మనిషిలోని మంచి చెడు పుట్టుకలతో వచ్చేవి కావు, చుట్టుపక్కల పరిస్థితులే అలా మారుస్తాయి. ఈ క్రమంలో కొందరు రాక్షసులైతే ఇంకొందరు మనుషులుగానే మిగిలిపోతారు, మరికొందరైతే మరీ దేవుళ్ళుగా మారిపోతారు. ఇదే కథాంశంతో రాజేంద్ర ప్రసాద్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం అయ్యారే. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జనవరి ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానుంది.
గుండెలో బరువు పెంచి నా కళ్ళలో నలుపు ఉంచి దూరమైపోతున్నావా నేస్తమా నేస్తమా.
మొదటిసారి లైఫ్లో తప్పు చేశాననే ఫీలింగ్ కలిగింది. తను వెళ్తూ వెళ్తూ చూసిందే ఒక చూపు, అది తట్టుకోలేకపోతుంది.
నీ జ్ఞాపకం నీడలా నీ తీరుగా ఉండనా, ఓ నా వల్ల కాదే ప్రాణమా, ఓ నన్నల్లుకోగా చేరుమా ప్రాణమా.
అయ్యారే సినిమా ఎన్నో హర్డిల్స్ని క్రాస్ చేసుకుని జనవరి ఇరవయో తేదీన మీ ముందుకు వస్తూ ఉంది. ఒక మంచి సినిమా రావాలి అంటే ఎన్ని హర్డిల్స్ కావాలో అన్నీ ఈ సినిమాకు ఉన్నాయి. అలాగే సినిమాలో ఒక హిట్ సినిమాకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. మీ అందరికీ తెలుసు ఈ సినిమాలో సాంగ్స్ ఎంత పాపులర్ అయినాయో. పర్టికులర్లీ ఎట్టాగో వచ్చేది రెండు వేల పన్నెండు.
ఎట్టాగో వచ్చేది రెండు వేల పన్నెండు. రే బిందాసు పగడ్రే గల్లాసు చోడ్రే వర్రీసు వీడొన్న ఫ్యూచర్స్. ఎట్టాగో వచ్చేది రెండు వేల పన్నెండు. వాడ్యార్ న్యూసెన్స్ టెన్షనే నాన్సెన్స్ నాస్ట్రోడామస్ అన్నదే బిందాసు. ఎట్టాగో వచ్చేది రెండు వేల పన్నెండు. ఢింక్ టక్కర టక్ టక్కర ఢింక్ టక్కర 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 ఢింక్ టక్కర టక్ టక్కర ఢింక్ టక్కర టక్కర టక్కర.
ఈ సినిమాలో ఒక టూ స్ట్రేంజర్స్ కదండి ఇది, ఒక ఇద్దరు సంబంధం లేని వ్యక్తుల కథ, వాళ్ళిద్దరికి సంబంధించిన ఒక point with hilarious entertainment, under current ఒక చిన్న ఎమోషన్ అన్నీ ఉన్న సినిమా ఇది.
చేరగా అందమైన ఆనంద తీరాలు నాకు చూపించిన నువ్వు. నా చూపే నువ్వైతే నే చూపే నీకు చూస్తున్నావు.